Ushodayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇవాళ పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన, ఇక ఎట్లున్నాయో ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, కేంద్రం మెడలు వంచైనా నలభై రెండు శాతం మరి బీసీలకు రిజర్వేషన్ సాధించే తీరుతామని చెప్పి ఇక మొత్తం మీద ఇక కాంగ్రెస్ ఒక పాదయాత్ర మొదలుపెట్టింది. ఇక ఈ పాదయాత్ర పేరు జనహితం పాదయాత్ర. ఇక ఇందులో జనం సమస్యలు కూడా తెలుసుకుంటారట. ఇక ప్రజల సమస్యలు ఏమున్నా కానీ కూడా వెంటనే పరిష్కరిస్తారట. ఇక అదే విధంగా మరి ఇప్పుడు స్థానిక ఎన్నికలలో ఎవరైతే మరి కాంగ్రెస్ తరఫున నిలబడాలనుకుంటారో ఇక వాళ్ళందరూ కూడా మాతో కలిసి రావాలి అని చెప్పి ఇక మొత్తం మీద ఈ జనహిత పాదయాత్రలోని ఇక మీనాక్షి నటరాజన్ మేడం గారు, టిపిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మధు యాష్కి గారు, మంత్రి శ్రీధర్ బాబు గారు, ఇక ఇట్లా చాలా మందే పాల్గొన్నారు అనుకోరాదు. ఇక మొత్తం మీద ఈ జనహిత పాదయాత్ర ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఎమ్మెల్యేలు మంత్రులు ఇక మన ఇంటి వద్దకే వస్తారన్నట్టు. ఇక మీరు ఏదైనా సమస్యలున్నా కానీ మీకేమన్నా బాధలున్నా సాధలున్నా ఇక మరి మొత్తం మీదనైతే ఇక వచ్చేది ఎమ్మెల్యేలు మంత్రులు కాబట్టి ఇక వాళ్ళకి ఏదున్నా కానీ కూడా సమస్యలు చెప్పుకునే అవకాశం అయితే దక్కిందని అనుకోవాలి. మొత్తం మీద ఒక మంచి ప్రయోగం చేస్తారు కాంగ్రెస్ పెద్దలు. ఇక చూడాలి మరి ఏ నిర్ణయం తీసుకుంటారో ఏం కథ. నిజంగా వీళ్ళు ప్రజలకు వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి వస్తున్నారా లేకుంటే మరి ప్రచారానికి వస్తున్నారా? ఎందుకంటున్నారంటే ఈ మాట మరి మరి వచ్చే నెలనే మరి ఖచ్చితంగా ఎన్నికలకు ముహూర్తం ఖరారయ్యే అవకాశం కూడా ఉన్నది స్థానిక ఎన్నికలకు. ఇక మరి దాని మీద ఏమన్నా గట్టిగానే కసరత్తు చేస్తున్నట్టయితే గుర్తుంది అందరూ అంటున్నటువంటి మాట. ఇక చూద్దాం మరి ఎట్లుంటుందో. కానీ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పది మంది బీఆర్ఎస్ ఫిరాయింపు నేతలు ఎవరైతున్నారో ఎమ్మెల్యేలు, ఇక ఈ ఎమ్మెల్యేలకు ఇక పెద్ద సిక్కొచ్చి పడ్డది అబ్బాయి ఇప్పుడు. ఇక మొన్నటిదాకా ఏడు అధికార అధికారం ఉంటే ఇక అన్ననే దుంకుడు కొంతమందికి అలవాటు. ఈ కోవ చెందిన వాళ్ళు కొంతమంది బాగానే ఉంటారు. ఏమన్నంటే ఏమంటారంటే ఏమి మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలా కాబట్టి ఇక అన్ననే గెలిచినా కానీ మేము ఇండ్లకు రావాల్సి వచ్చిందంటారు.
ఇదంతా ఉత్తమాట. ఎందుకంటే ఇక వీళ్ళు చేసేటువంటి లంగ పనులు దొంగ పనులు కొన్ని ఉంటాయి కదా. ఇక మరి వాటిని ఏలెత్తి చూపించకుండా ఉండాలంటే ఏం చేయాలి? అవతలికి వెళ్ళి ఇవతల దుంకాలి. ఇక ఆ పని కొంతమంది దాదాపుగా బీఆర్ఎస్ లో పది మంది ఈ పనే చేసింది. పది మంది బీఆర్ఎస్ లో పది మంది ఎమ్మెల్యేలు ఇదే పని చేసింది. ఇక మొత్తం మీద ఏడా మరి అధికారం ఉంటే ఆడ పబ్బం గడుపుకోవాలని వీటిలో చూస్తున్నారు రాదు. ఇక మొత్తం మీదనైతే సుప్రీంకోర్టు గట్టిగానే చురకలు అంటించింది. ఎందుకనంటే స్పీకర్ వద్ద మరి అనేక సార్లు బీఆర్ఎస్ నేతలు మరి ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్య తీసుకోవాలని అంటే ఆయన చాలా కాలయాపన చేసిండు. ఇక దీంతో మన కేటీఆర్ గారు ఇక సుప్రీంకోర్టు పోవడంతో ఇక సుప్రీంకోర్టు గట్టిగానే అక్షంతలు వేసింది వీళ్ళకి. ఏది ఏమైనా సరే మూడు నెలల నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకునే అధికారం స్పీకర్కే ఉన్నది కాబట్టి ఈ మూడు నెలలలోగా ఖచ్చితంగా తీసుకోవాలని అయితే ఇక మొత్తం మీద సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ అయితే జారీ చేసింది. ఇక దీంతో మొత్తం మీద బీఆర్ఎస్ నేతలలో హుషారు కూడా పెరిగింది. అయితే ఇదే విషయమై మరి స్పీకర్ గారు అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఆయన ఏమంటున్నారంటే, ఇప్పటికే కొంత గడువు అడిగిర్రు వాళ్ళు, మేము కూడా నోటీసులు ఇచ్చినాం. అయితే ఇప్పుడు మరి సుప్రీం ధర్మాసనం ఒక నిర్ణయం కూడా చేసింది కాబట్టి దానికి కట్టుబడి ఉన్నాం, ఖచ్చితంగా వారిపై చర్యలు కూడా తీసుకుంటాం, అసలు కథ ఏంటో కూడా తేల్స్తామని అయితే చెప్పింది. ఇక దీంతో మొత్తం మీద ఇక మన కేటీఆర్ గారు మరి బీఆర్ఎస్ నేతలకు మళ్ళొక మాట చెప్పింది. ఇక వచ్చేటి ఉప ఎన్నికలు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి ఏది ఏమైనా కానీ కూడా ఉప ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి ఇక బ్రహ్మాండంగా మీటింగ్లు పెడుతున్నారు. ఇక నిన్న మొత్తం మీద నిన్న సంబరాలు కూడా చేసుకున్నారు అనుకోరు, అది ఒక రకంగా చెప్పాలంటే. ఇక మొత్తం మీద ఇక మరి మన కేటీఆర్ గారు ఎవరైతే బీజేపీ అదేవిధంగా ఇంకా కొన్ని పార్టీలు ఉన్నాయో ఇక వాళ్ళందరికీ కూడా ఒక మాట చెప్పింది, ఏది ఏమైనప్పటికీ కూడా సత్యం అనేది గెలుస్తుంది. కొంతమంది వీళ్ళని ప్రోత్సహించి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీలు కొన్ని మాయమాటలు చెప్పి మలుపుకోవాలని చూస్తున్నారు. కానీ ఎప్పుడైనా కానీ సత్యమే మరి గెలుస్తుంది. కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో పదికి పది సీట్లను మీరే మళ్ళా రాబట్టుకుంటామని చెప్పి ఇక కేటీఆర్ గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద బ్రహ్మాండమైన హుషారుతోనే ఉన్నారు అనుకో రాదు. ఇక చూద్దాం మరి ఇక ఎన్నికల పరిస్థితి ఎట్లుంటుందో, ఎన్నికలే జరుగుతాయా ఇంకేమన్నా అవుతుందా అని. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక వ్యవస్థను నిర్వీర్యం చేయడం, అదే విధంగా మేడిగడ్డ కుంగిపోవడం అనేది ఇదంతటికీ కారణం కేవలం కేసీఆర్ గారే అని చెప్పి ఇక మొత్తం మీద ఒక నిర్ణయానికి అయితే వచ్చిర్రబ్బా.
ఎందుకనంటే మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మరి కేసీఆర్ గారు కాళేశ్వరం విషయంలో ఆయన చూపినటువంటి చొరవ నిజంగా కేవలము తన సొంత అవసరాల కోసము, డబ్బు మూటలు కూడబెట్టుకోవడం కోసం ఒక అవినీతి తిమింగలంగా మారిపోయి ఇక ఈ విధమైనటువంటి పరిస్థితి చేసిందని చెప్పి అంటారు. ఇక మొత్తం మీదనైతే నిన్న కాళేశ్వరంకు సంబంధించినటువంటి ఎంత విచారణ జరగాలో అంత విచారణ జరిగింది. మరి జస్టిస్ ఘోష్ గారు కూడా అయ్యా ఇక నాకు విరామం ఇవ్వండి, ఇక నేను కూడా ఇందులో బాగానే అలసిపోయినా, కావలసినటువంటి సమాచారం రానే వచ్చింది, రావాల్సినటువంటి మొత్తం సమాచారం వచ్చేసింది, కాబట్టి ఖచ్చితంగా బాధ్యులపై చర్యలు తీసుకునే విధంగా ఇక తొందరలో ఒక స్పష్టమైనటువంటి తీర్పును కూడా వెలువరిస్తామని చెప్పి ఇక వాళ్ళు మాట్లాడారు. ఇక మొత్తం మీద బాధ్యులు అప్పుడున్నటువంటి ఎవరున్నా సరే ఇక వాళ్ళపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయట, వీళ్ళు జైలు ఒక తప్పదట. ఇక ఇట్లాంటి పరిస్థితి ఎప్పటికైనా వస్తుంది. ఇక మరి చూడాలి మరి ఎట్లాంటి తీర్పు వస్తుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ఒకరు ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేసిరబ్బా. మరి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేస్తే ఇది పెద్ద వార్త ఎందుకు అవుతుందని మీరు అనుకుంటుండొచ్చు, కానీ ఇప్పుడు వార్తే అయింది. ఇగో హనుమకొండ జిల్లాలోని ఇక ఈ నిజంగానే హనుమకొండ జిల్లాలోని భీమదేవరపల్లి అనే ఒక గ్రామం ఉన్నది. ఈ గ్రామంలోని ఒక నిరుపేద కుటుంబము ఇక ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నాడు. ఇక మొత్తం మీద లిస్ట్ అయిన పేరు రానే వచ్చింది. ఇక ఆ ఇల్లు మొత్తం మీద ఇందిరమ్మ ఇల్లు అయితే కట్టుకున్నారు. కట్టుకొని ఇక నిన్న గృహప్రవేశం కూడా చేసారు, నిన్న మంచి రోజు ఉన్నదని చెప్పి. ఇక గృహప్రవేశం చేసిన తర్వాత ఇక అసలు కథ అంతా ఏంటంటే గృహప్రవేశం చేసిర్రు, మంచి పంతులు పిలుచుకొచ్చారు, పూజ కూడా చేయించారు. కానీ ఈ పూజలో కూర్చున్నటువంటి దంపతులు ఎవరైతే మరి దేవుని ఫోటో పెట్టలేదు వీళ్ళు. పంతులేమో మంత్రాలు చదువుతుండ్రు, వేద మంత్రాలు చదువుతున్నారు అనుకుంటున్నావు. మన ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ అన్నను ఫోటో ఆడబెట్టి ఇక ఆయన కాడ ఒక కొబ్బరికాయ కొట్టి ఇన్ని ఊదుబత్తీలు ముట్టించి ఇంత ఊదుపోగు వేసి ఇక ఆయన మొక్కుతుడు. ఎవరికి? మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు. అయ్యా మమ్మల్ని చల్లగా చూసినావు, మాకు గూడు కట్టించినావు, నీడ కల్పించినావు అని ఇట్లా మొత్తం మీద ఇక వాళ్ళ మురిపం మామూలు మురిపం కాదు. ఇప్పుడు నిజంగానే ఉత్తరనే గృహప్రవేశం చేస్తే మరి అంత బాగుండదు అనుకుర్రో ఏమో కానీ ఇక మొత్తం మీద ఇప్పుడు ఇక గృహప్రవేశానికి ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి ఆ ఫోటో పెట్టి ఇప్పుడు పూజలు చేయడం అనేది పెద్ద చర్చానీయమైనటువంటి అంశమైంది. ఇక చూడాలి మరి మిగతా వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మరి ఈయన ఫోటోలే పెడతారా దేవుని ఫోటోలు పెడతారా చూడాలి. మొత్తం మీద అయితే ఇప్పుడు రేవంత్ అన్న వీళ్ళకి దేవుడు అయినట్టే కొడుతుంది. ఇక ఇది కూడా మంచి దుఃఖ అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మన మంత్రి గారు అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అన్నాడు. ఇక నిన్న ఒక విద్యా సంస్థను ప్రారంభించడానికి ఖమ్మం పోయింది మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. విద్యా వైద్యంతో పాటు మంచి భోజనం కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్పి ఇక బ్రహ్మాండంగా గప్పాలు కొట్టాడు అనుకోరాదు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గద్వాల జిల్లా అలంపూర్లో మరి మొన్న జరిగినటువంటి మరి విషయం మీకు తెలియదా? ఇలా మీరు పాదయాత్ర చేస్తారు కదా, ఒకసారి అలంపూర్ ఊరి ఆడ హాస్టల్ పిల్లలు ఏం చేశారంటే పాదయాత్ర చేసుకుంటే కలెక్టర్ ఆఫీస్ దాకా పోయింది. మాకు పురుగుల అన్నం ఉన్నది, మంచినీళ్ళు లేవు, బోరు నీళ్ళు ఉన్నాయి, సరైనటువంటి సౌకర్యాలు లేవు, మరుగుదొడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, మేము అధ్వానంగా ఇవాళ మా బతుకులు ఆగమాగం అయిపోయినాయి, ఈ పురుగుల అన్నం తినలేకపోతున్నాం, నీళ్ళ చారు పోస్తుర్రు, కారం నీళ్లు పోస్తుర్రు అని చెప్పి ఇక మొత్తం మీద పిల్లలంతా కలిసి పాదయాత్ర చేసింది కలెక్టర్ ఆఫీస్ దాకా. మనం నిన్ననే చెప్తున్నాం ఈ ముచ్చట. మరి ఈయనకెందుకు తెలవలేదో మంత్రి గారికి అర్థం కాలేదు, కానీ నాణ్యమైన భోజనం పెడుతున్నాం, మేము విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తున్నాం అని చెప్పి ఇక పొంగులేటి గారు అంటారు. మీరు ఎట్లాగో ఇప్పుడు పాదయాత్ర మొదలుపెట్టిరుగా జనహిత పాదయాత్ర, ఒకసారి హాస్టల్ దాకా కూడా పోరి, హాస్టల్ దాకా పోతే అసలైన విషయాలన్నీ బయటపడుతుంది. మీరు ఏం చేస్తుర్రు, మీరు ఎటువంటి తిండి పెడుతుర్రు, ఏం కథ అనేది తెలుస్తుంది. జర పోయి ఒకసారి చూడరు, పాపం పిల్లలు చాలా బాధపడుతారు, పేరెంట్స్ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు, పిల్లలేమో అనారోగ్యం పాలై ఆసుపత్రి పాలవుతున్నారు. ఒకసారి పోయి చూడరు మరి. ఇక అదే విధంగా మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేసీఆర్ తో బీఆర్ఎస్ నేతలు మరొకసారి భేటీ అయ్యారబ్బా. ఈ భేటీ గల కారణం ఏంటి అని అంటే మరి సుప్రీంకోర్టు నుంచి తీర్పు వచ్చిన తర్వాత ఉప ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఒకటి కాదు రెండు కాదు, మొత్తం మీద పది మంది ఎమ్మెల్యేలు. మరి ఈ పది మంది ఎమ్మెల్యేలు మళ్ళీ తిరిగి తీసుకోవాలంటే ఉప ఎన్నిక జరగవలసిందే అనే ఆశలు అయితే చిగురిస్తున్నాయి. మొత్తం మీద దీన్ని అవకాశంగా చేసుకొని మళ్ళా మన పట్టేదో సాధించాలి, ఇక చాలా గట్టిగానే కొట్లాడాలని చెప్పి ఇక మళ్ళొక్కసారి ఇక కేసీఆర్ గారితో ఇక కేటీఆర్, హరీష్ రావు, ఇక కొంతమంది ముఖ్య నేతలు కూడా కలిసి ఇక మంచిగానే ధైర్యం చెప్పిందట సార్. ఇక మంచిగానే మాట్లాడుతున్నారు అనుకో రాదు, ఇక రేపో మాపో ఇక దీనికి సంబంధించి ఓ భారీ బహిరంగ సభ కూడా ఉండేటువంటి అవకాశం ఉన్నదట. ఇక నిర్ణయం అయితే చాలా కీలకంగానే తీసుకుంటారు. ఇక చూడాలి మరి ఎట్లుంటుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ ఆరు తారీఖు నాడు ఇక గద్దరన్న యొక్క ద్వితీయ వర్ధంతి సభను ఇక రవీంద్ర భారతిలో చేయడానికి మరి గద్దర్ ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి ఇక చంద్ర సూర్యకిరణ్ గారు ఒక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన ఏమంటున్నాడంటే, గద్దరు ఆట పాట ద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ ఫౌండేషన్ కు కావలసినటువంటి మరి నిధులు ఇవ్వడం లేదు. ఆ నిధులు ఇవ్వడం వల్ల మరి గద్దరన్న ఆశలు ఆశయాలను నెరవేర్చే విధంగా తెలంగాణ వ్యాప్తంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టాల్సిందే, కానీ గద్దర్ ఫౌండేషన్ కు అంత ప్రాధాన్యత ఇస్తలేదని చెప్పి ఇక మొత్తం మీద మరి సూర్యకిరణ్ గారు అయితే ఒక విమర్శ కూడా చేసింది ప్రభుత్వం మీద. ఇప్పటికైనా ప్రభుత్వం మరి గద్దర్ ఫౌండేషన్ గుర్తించి వెంటనే మరి మేము తీసుకున్నటువంటి నిర్ణయాలకు మరి ప్రభుత్వం కూడా కలిసి రావాలని చెప్పి మరి అప్పుడే గద్దరన్నకు ఘనమైనటువంటి నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పి ఇక మొత్తం మీద నిన్న మరి రవీంద్ర భారతిలో ఆరు తారీఖు నాడు జరిగేటువంటి మరి సభకు అందరూ రావాలని చెప్పి ఇక నిన్న పోస్టర్ కూడా ఆవిష్కరించారు. ఇక మొత్తం మీద మరి గద్దరన్నను, ఎందుకంటే పాటల పెద్దన్న ఒక ప్రాంతానికో లేకుంటే ఒక రాష్ట్రానికో ఆయన ఒక పాటకాడు కాదు, మొత్తం పేదరికం, దళితులకు, అట్టడు వర్గాలైనటువంటి అణగారిన కులాలందరికీ కూడా రాజ్యాధికారం రావాలని చెప్పి తన పాట ద్వారా ఆ పాటనే ఆయుధం చేసుకొని ప్రచారం చేసినటువంటి గొప్ప వ్యక్తి. శరీరంలో ఐదు బుల్లెట్లు దిగినా కానీ కూడా ఎక్కడ దడసకుండా, వణకకుండా, బెనకకుండా నిలదొక్కుకొని రాజకీయాల వైపు ఉండి ఇలా మన కళ్ళ ముందు లేకపోయినా ఆయన ఆశయం అయితే మనం ముందున్నది. మొత్తం మీద మరి ప్రభుత్వం కూడా దిగి వచ్చి వెంటనే మరి ఆ ఫౌండేషన్ కు సంబంధించినటువంటి ఏవైతే వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేయాలంటారో వాటి మీద కూడా ప్రభుత్వం తొందరగా మరి దృష్టి పెట్టి అదేవిధంగా మరి గద్దర్ యొక్క స్మృతివనం నిర్మిస్తాయని చెప్పి మరి ఇంతవరకు అయితే దాని ఊసులేదు పాసలేదు. మరి ఇప్పుడైనా మరి వెంటనే దీన్ని కూడా మరి ప్రభుత్వం నిర్మించాలని మనం కూడా కోరుకుంటూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేపటి నుండే నాట ప్రధానోపాధ్యాయుల పదోన్నతులపై ఇక మొత్తం మీద మరి పది రోజుల్లో ఈ పది రోజులు మొత్తం కూడా ఈ ప్రధానోపాధ్యాయుల పదోన్నతుల కోసం ఇక మొత్తం మీద ఈ ప్రక్రియను షురూ చేస్తుంది ఇక ప్రభుత్వం.
మరి చాలా రోజుల నుంచి పాపం వీళ్లకు ఈ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు చెందాలని అనుకున్నప్పటికీ కూడా పదేళ్ల నుంచి అట్లనే పెండింగ్లు ఉన్నాయట. మరి పది రోజులలో మొత్తం కూడా ఈ ప్రక్రియ మొత్తం కూడా పూర్తి కావాలని ఇక గట్టిగానే ప్రయత్నిస్తుంది చేస్తున్నారు అనుకోరాదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్య కాలంలో మనం చాలా చూస్తున్నాం, ఎందుకో ఏమో కానీ ఇక ఆడోళ్ళు కూడా జర ఆగమాగమే అవుతారు అబ్బాయి ఈ మధ్య కాలంలో, ఎందుకో ఏమో. ఇక ఇంతకుముందు మొగోళ్ళే ఉండేది, కొన్ని అరాచకాలు చేయాలన్నా అఘాయిత్యాలు చేయాలన్నా లేకుంటే కొంత చిల్లరమ్మలాగా చేసేటోళ్ళు. ఇప్పుడు ఆడోళ్ళు కూడా అట్లే తయారు, వాళ్ళకి మించి తయారయ్యారు ఇప్పుడు. నేను ఎందుకంటున్నంటే ఈ మాట, ఈ మధ్య కాలంలో కొంతమంది ఇక వలకు వల విసురుతున్నట, వలకు వల విసిరి ఇక వారితోని చాటింగ్ చేసి ఇక మంచిగా తినుడు తాగుడు సెల్ఫీలు వీడియోలు తీసుకొని ఇక కొంతకాలం వారితో ఫ్రెండ్షిప్ చేసి ఇక కొంత కొన్ని జాగాలకు అక్కడిక్కడ తిరిగి తిరిగిన తర్వాత బ్లాక్మెయిల్ చేస్తున్నారట. ఏ నువ్వు నన్ను ఆగమాగం చేసినావు, ఇక నీ మీద కేసు పెడతా, నాకు పది లక్షలు ఇస్తేనే నీకు కేసు పెడతా, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, నువ్వు పది లక్షలు ఇస్తావా లేకుంటే నిన్ను జైలుకు పంపాలనా అని చెప్పి ఇగో గిట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నారట. ఇగో నిన్న ఇసొంటి కథనే మళ్ళీ ఒకటి జరిగింది. ఇగో నిన్న బంజారాహిల్స్ లో కూడా ఒకటి జరిగింది గిట్లనే. ఇక చూడరు మిత్రులారా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమైతలేదు. కాబట్టి ఇక పోరలు మీరు కూడా జర జాగ్రత్త. ఎందుకంటే ప్రస్తుతం ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత రకరకాల పద్ధతులల్లా పైసలు ఎట్లా సంపాదించాలని స్టడీ చేసి ఇక ఈ రకమైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. ఇక నీ ఎమ్మటులలో నిజంగానే మరి మంచిగానే సోపతి చేస్తున్నా లేకుంటే పైసల కోసం సోపతి చేస్తున్నా ఇప్పుడు పరీక్షించుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇక తస్మత్ జాగ్రత్త మరి ఏదేమైనా కూడా. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.